రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రైతుల్ని గవర్నమెంట్ ఆదుకోవట్లేదు, the save Andhra Pradesh అని మాట్లాడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఒక ఊర్లోకి వెళ్ళి రైతుల గురించి తెలుసుకుంది వీళ్ళకి వీళ్ళకి ఏం రైతుల గురించి తెలుసు చెప్పండి వీళ్ళు మాట్లాడడానికి కూడాను. అంత ఈసారి ప్రభుత్వం రైతు, ఇది రైతు ప్రభుత్వం అండి, నూటికి నూరు శాతం ఇది రైతు ప్రభుత్వం, ఈ కూటమి రైతు. ఎందుకంటే ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టారు. కొనుగోలు కేంద్రం మనం ధాన్యం ఇచ్చిన మరుసటి రోజు మన అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. మరి రైతుకి అంతకంటే మించి ఇంకేటి కావాలి చెప్పండి.
అంటే అంటే ధాన్యం అసలు తీసుకోవట్లేదు అది ఇదని మాట్లాడుతాను జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతాను.
మరి తీసుకోకపోతే ఈ వెయ్యి క్వింటాలు ఎక్కడి నుంచి వచ్చేయండి? ఇప్పుడు లెక్కలు తప్పులు చెప్ప కదా, వాళ్ళకి కాకపోతే ధాన్యం కేంద్రం సెంటర్కి వెళ్ళి చూడమని చెప్పండి, ధాన్యం కొనుగోలు చేస్తున్నారో లేదా వాళ్ళు తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడ ప్యాలెస్ లో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది చెప్పండి. ఇది ధాన్యం సెంటర్కి వెళ్తే ధాన్యం కొంటున్నారు ఎటు కొంటున్నారో తెలుస్తుంది కదా. వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అబద్ధాలు, వాళ్ళు ఐదు ముందు ఏంటంటే ఒక్క అవకాశం అని చెప్పి మనం మోసం చేసి వచ్చారు. అదే అబద్ధం కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో తెలుగుదేశం గవర్నమెంట్, అప్పుడు తెలుగుదేశం గారు గొప్ప సబ్సిడీస్ రైతులకి, ట్రాక్టర్లు కానీ వాళ్ళు నూరు పెంచరాలు కానీ ఇటువంటి అంతా సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు కూడా అటువంటి సబ్సిడీలు కంటిన్యూ చేస్తుంది, ఇంకా పెంచారు. ఇప్పుడు ఎవరైతే మనం అప్లై చేస్తామో వాళ్ళందరికీ సబ్సిడీ వస్తుంది సార్. అది వైఎస్ఆరా టీడీపీ అని ఎక్కడా లేదు. మనం సబ్సిడీకి అప్లై చేస్తే వెంటనే మనకి ఏం కావాలి, ట్రాక్టర్ కావాలి, వెంటనే ఎవరైనా ట్రాక్టర్ ఇస్తున్నారు.